శ్రీకాంతాచారికి రేపు ఎల్బీ నగర్లో వర్ధంతికి మేము నివాళులు అర్పిస్తున్నాం.
ఓకే.
KCR కూడా రావాలి.
KCR కూడా రావాలంటున్నారా?
మరి ఎందుకు రావద్దు?
ఓకే.
ప్రాణమే ఇచ్చిండు శ్రీకాంతాచారి తెలంగాణ కోసం.
ఎస్.
మరి KCR ఎందుకు రాడు? నేను తెలంగాణ అంటే KCR, KCR అంటే తెలంగాణ అంటున్నావు కదా.
KCR మీరు చెప్పదలుచుకున్నారా?
KCR నువ్వు ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి రేపు ఎల్బీ నగర్ చౌరస్తాలో మన శ్రీకాంతాచారి వర్ధంతి చేస్తున్నాం. రేపు ఉదయం 10 గంటలకు ఆహ్వానం కాదు, నువ్వే ఇంకా ఆహ్వానం పలకాలి.
KCR ఆహ్వానం
మేము ఆహ్వానం పలికేదాకా చూసుకుంటాం.
మహిపాల్ యాదవ్ ఆహ్వానం
పలుకుతున్నాం. రేపు అనగా 3వ తారీఖు డిసెంబర్ శ్రీకాంతాచారి చనిపోయిన రోజు, వర్ధంతి రోజు, కామినేని హాస్పిటల్కి ఆపోజిట్ లో ఆయన విగ్రహం దగ్గర అందరం నివాళులు అర్పిస్తున్నాం. వందలాది మంది ఉద్యమకారులు వస్తారు.
ఓకే.
కేసీ రావు రావాలి, హరీష్ రావు రావాలి, కేటీ రావు రావాలి, కవిత రావాలి, సంతోష్ రావు రావాలి. వీళ్ళందరికీ నేను ఆహ్వానం ఇస్తున్నాను.
మహిపాల్ యాదవ్ ఆహ్వానం.
మహిపాల్ యాదవ్ ఆహ్వానం.
ఆహ్వానాలు స్వీకరిస్తారా? రేపు వస్తారా? రారా? చూద్దాం, వెయిట్ చేద్దాం వాళ్ళ కోసం.
వస్తే తెలంగాణ ఉద్యమకారులుగా మిగులుతారు.
ఓకే.
లేకపోతే తెలంగాణ ద్రోహులుగా మీరు మిగిలిపోతారు. శ్రీకాంతాచారికి ద్రోహం చేసినట్టే రేపు రాకపోతే అని చెప్పి నేను ప్రకటిస్తున్నా.
ఎస్, అవును ఇది రేపు డిసెంబర్ 3వ తారీఖున శ్రీకాంతాచారి తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలే అర్పించాడు. ఆయన కోసం రేపు ఆ మహిపాల్ యాదవ్ గారిని కూడా రేపు ఆయన దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పిస్తున్నారు. ఈ క్రమంలోనే KCR కావచ్చు, KTR కావచ్చు, హరీష్ రావుకి అందరికి కూడా సవాల్ విసిరాడు. ఆహ్వానం కూడా అనుకోవచ్చు. ఇది KCRకు ఆహ్వానం కూడా రేపు రావాలంటే ఆ KCRకి ఆహ్వానం పలికారు. చూద్దాం రేపు మరి ఆ శ్రీకాంతాచారి విగ్రహం దగ్గరకు వచ్చి నివాళులు అర్పిస్తాడా KCR, అర్పించరా అనే విషయాలు కూడా మనం వేచి చూద్దాం.